Nara Lokesh యువజన ఫౌండేషన్ నిత్య అన్నదాన కార్యక్రమంలో ముందుండి నడిపిస్తున్న పేదల పెన్నిటి నాయకుడు మండపాక సుబ్బు. కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకుడు, టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి నాగిడి నాగేశ్వరరావుకు అధికార పదవి ఇవ్వాలని నారా లోకేష్ యువజన ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షుడు మండపాక సుబ్బు పాల్గొన్నారు. ఇక ఫౌండేషన్ ఆధ్వర్యంలో తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ముమ్మిడివరం వాస్తవ్యులు నాగిడి నాగేశ్వరరావు, ముమ్మిడివరం ఫౌండేషన్ అధ్యక్షులు అంగానే శేషగిరి వర్మ జన్మదిన వేడుకలు ఫౌండేషన్ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. నాగేశ్వరరావు తెలుగుదేశం పార్టీలో పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి సేవలు అందిస్తున్నారని అన్నారు. సీఎం చంద్రబాబు, మంత్రి నారా లోకేష్ చొరవతో ఉన్నత పదవులు అధిరోహించాలని ఆకాంక్షించారు. అనంతరం ఫౌండేషన్ రాష్ట్ర vice president Cherukuri Sairam Varma foundation party office లో అంగాన శేషగిరి వర్మతో కేక్ కట్ చేయించి ఫౌండేషన్ అధ్యక్షులు మండపాక సుబ్బు శాల్వతో సన్మానించారు. నాగిడి నాగేశ్వరరావు, అంగాని శేషగిరి వర్మ ఏర్పరిచిన భోజనాలను అన్న ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజ్ ఏడు వందల ఎనభై ఏడవ రోజు భారీ ఎత్తున పేదలకు అన్నదానం చేశారు. ఈ కార్యక్రమంలో ఫిరోజ్, అడప జగదీష్, కర్రి వీరబాబు పాల్గొన్నారు.
ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న ముమ్మిడివరం వాస్తవ్యులు, తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి శ్రీ నాగిడి నాగేశ్వరరావు గారికి, అదేవిధముగా నారా లోకేష్ యువజన ఫౌండేషన్ ముమ్మిడివరం అధ్యక్షులు సోదరుడు అంగాన శేషగిరి వర్మకి రాష్ట్ర కమిటీ తరపున నా తరపున హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. మరి ముమ్మిడివరం నారా లోకేష్ యువజన ఫౌండేషన్ అధ్యక్షులు అంగాని శేషగిరి వర్మ తన పదవి ఇచ్చినప్పటి నుంచి రాష్ట్రంలో, జిల్లాల్లో, నియోజకవర్గాల్లో వివిధ సేవా కార్యక్రమాలతో ముందుకు వెళ్తున్న తీరు అమోఘము. మరొకసారి శేషగిరి వర్మ గారికి నా హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు. అదేవిధముగా ఈరోజు నాగిడి నాగేశ్వరరావు గారు అంగాని శేషగిరి వర్మ పుట్టినరోజు శుభ సందర్భంగా అన్నా ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజీలో ఏడు వందల ఎనభై ఏడవ రోజు పేదలకు భారీ ఎత్తున కూడా అన్నదానం చేశారు. ఇలాంటి పుట్టినరోజులు మరెన్నో జరుపుకోవాలని, అదేవిధముగా పుట్టినరోజులు ఆర్భాటాలు పోకుండా పది మంది పేదవారికి అండగా ఉంటానని మరి శేషగిరి వర్మ గత నాలుగు సంవత్సరాల నుంచి తన పుట్టినరోజు కార్యక్రమాన్ని పేదలకు రక్తదానం, అన్నదానం, వస్త్రదానం అనేక కార్యక్రమాలతో మరి ఈ అన్నా ఎన్టీఆర్ జనార్దన్ క్యారేజీలో ఫౌండేషన్ ద్వారా జరుపుకోవడం నాకు చాలా సంతోషకరమైన విషయం. ఇరువురిద్దరికి మరొకసారి హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలుపుతూ రాష్ట్ర అధ్యక్షులు మండపాక సుబ్బు. జై హింద్.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు పుట్టినరోజు జరుపుకుంటున్న మా నాయకుడు నాగిడి నాగేశ్వరరావు గారు, ముమ్మిడివరం కాట్రేనికోన వాస్తవ్యులు, మన తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి అయినటువంటి మా నాగిడి నాగేశ్వరరావు గారు మాకు ఎంతోమందికి ఇన్స్పిరేషన్. ఆయన ఈ రోజున పంతొమ్మిది వందల ఎనభై మూడు నుంచి కూడా పార్టీని అంటిపెట్టుకుని ఉన్నారు. ఏ పదవి ఆశించకుండా ఇప్పటికీ అలాగే కార్యదర్శిగా ఉన్నారు. ఆయన్ని ఎమ్మెల్సీలో చూడాలని చెప్పి మా యువత అందరికీ మాకు ఒక ఆశ. అలాగే మా దాట్ల బుచ్చిబాబు గారు, ముమ్మిడివరం ఎమ్మెల్యే గారు, ఆయన గత మా హయాంలో గత ఇరవై ముప్పై సంవత్సరాలుగా మా ముమ్మిడివరం కాన్స్టిట్యున్సీకి మంత్రి లేదు. అలాగే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో క్షత్రియ వర్గానికి ఇంకా మంత్రి కేటాయించలేదు. కావున ఇంకా రెండోసారి ఘన విజయం సాధించినటువంటి ఉన్న లక్షా ముప్పై నాలుగు వేల మంది ఓటేసి నెగ్గించిన మన బుచ్చిబాబు గారికి మంత్రి పదవి రావాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. గత పదకొండు సంవత్సరాలుగా మన సుబ్బన్న గారు చేసే సేవా కార్యక్రమం మరువలేనిది. ఎంతోమంది పేదలకి అండగా ఉండు కాకినాడలో ఎవరు వచ్చినా సరే ఇక్కడ అన్నదానం, వసదానం దగ్గర నుంచి ఏదైనా సరే దగ్గరుండి చేసుకుంటూ, అలాగే గవర్నమెంట్ హాస్పిటల్లో ఏ పని కావాలన్నా మా నియోజకవర్గం నుంచి వచ్చినా సరే అలా ఒక అన్నయ్య మా వాళ్ళు వస్తున్నారంటే అండగా వెంటనే పరిగెట్టుకుని వెళ్ళి వాళ్ళ దగ్గరుండి హాస్పిటల్లో చూపించడం. అలాగే నా చేత కూడా కొన్ని సారి సహాయ సేవా కార్యక్రమాలు ఈ నెలలోనే గత నెలలో మొత్తం మూడు కేసులను దగ్గరుండి చేయించడం. అపోలోలో ఒకటి, మౌర్య హాస్పిటల్లో ఒకటి, గత మూడు కేసులను దగ్గరుండి సాయిరాం వర్మ గారు, నెక్స్ట్ మన సుబ్బన్న గారి ఆధ్వర్యంలో చేయించడం జరిగింది. అలాగే నేను ముప్పై ఒకటో తారీఖుని మా నియోజకవర్గంలో ఉన్న ఐదుగురు వికలాంగులు, పాపం వాళ్ళకి గతంలో చాలా పర్సంటేజ్ తక్కువ ఉండేది. తక్కువ ఉంటే నేను వెంటనే నాకు నా దాకా వచ్చింది. వెంటనే నేను మా అన్నయ్య గారు అయినటువంటి మన సుబ్బన్న గారికి సాయిరాం వర్మ గారిని చెప్తే, వర్మ నువ్వు తీసుకెళ్ళని చెప్తే, నిన్న ముప్పై తారీఖునే తీసుకెళ్ళి దగ్గరుండి డాక్టర్ గారితో మాట్లాడి థర్టీ పర్సెంట్ వేయించింది. ఒరిజినల్గా అయితే.